కార్తీక మాసం నాలుగో సోమవారం సందర్భంగా ఐస్ రూపంలో దర్శనమిచ్చిన నందీశ్వరుడు శివలింగం. కోరుకొండ మండలం దోసకాయలపల్లి గ్రామంలో శ్రీ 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 గోవిందమాంబ సమేత వీర బ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో హిందువులు ఎంతో ప్రతిష్టాత్మకంగా జరుపుకునే కార్తీక మాసంలో నాలుగో సోమవారం నాడు ఐస్ రూపంలో దర్శనమిచ్చిన నందీశ్వరుడు శివలింగం సాక్షాత్తు ప్రత్యక్షమైనట్టు నందీశ్వరుడు శివలింగం ఎంతో ఆకర్షణీయంగా నిలిచింది. గ్రామంలో భక్తులు పాల్గొని దీపోత్సవం కార్యక్రమం పాల్గొని ఆలయమంతా ద్వీపాలతో అలంకరణతో భక్తిని చాటుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
శ్రీ గురుభ్యో నమః. మన దోసకాయలపల్లి గ్రామంలో వేయించేసినటువంటి శ్రీ గోవిందమాంబ సమేత వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయం నందు కార్తీక మాసం సందర్భంగా కార్తీక మాసంలో చివరి సోమవారం రోజున, అలాగే ఈ నాలుగు వారాల నుంచి కార్తీక దీపోత్సవం జరుగుతున్నది. అలా కాకుండా ఈ రోజు చివరి ఆఖరి సోమవారం సందర్భంగా ఈ కార్యక్రమం మళ్ళీ ఈ కార్తీక దీపోత్సవం నిర్వహించడం జరుగుతున్నది. దాంట్లో భాగంగా దీపోత్సవాన్ని జయప్రదం చేసి ప్రసాదాలు తీసుకుని భక్తులందరూ దర్శనం చేసుకుని వెళుతున్నారు. ఇలాగే మా అర్చకులు లోపల బిజీగా ఉన్నారు, అందుకని మాట్లాడటానికి వీలు లేకుండా మేము మాట్లాడుతున్నాం. కార్తీక సోమవారం చివరి సోమవారం సందర్భంగా ఇక్కడ ఐస్తో శివలింగం తయారు చేయనటువంటి జరిగింది. భక్తుల దర్శనార్థం ఈ మంచు శివలింగాన్ని అర్చించుకుంటాకి తయారు చేయడం జరిగింది. దీన్ని భక్తులందరూ దర్శించుకుని వారి యొక్క మనోభావాలు తెలియజేసుకుని భక్తిభావంతో.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.